హలో అండి, నమస్తే. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. మిద్దె తోట చిన్న అప్డేట్స్, చిన్న వీడియో మిస్ చేయకుండా చూడండి. ఇగో ఇది బెండకాయ వెరైటీ అయితే సన్నగా పొడుగ్గు వస్తుందండి. చూడండి ఎంత పొడుగ్గుందో. ఇది చాలా సన్నగా ఉంటుంది కానీ సైజ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇదైతే హార్వెస్ట్ చేసేసుకుందాం. నేనైతే హార్వెస్ట్ కోసం రాలే, నిజానికి వాటరింగ్ కోసం వచ్చినామండి. నేను వాటర్ పడుతుంటే అంకుల్ పైకి వచ్చి నేను పడతాను అని అన్నారు. ఇంకా నేను వీడియో తీస్తున్నాను. సిలోన్ బచ్చలి ఇగో మచ్చలు వచ్చేసిందండి కొంచెం, చూడండి కలర్ మారింది. కొంచెం నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి. మనం కట్ చేసిన తర్వాత మళ్ళీ వచ్చినటువంటి కొత్తిమీర అండి. ఈసారికి మొత్తం తీసేస్తా, మళ్ళీ సీడ్స్ వేసుకుందాం మనం. ఇంకా మీ ఫేవరెట్ చిక్కుడు పూత అండి. మళ్ళీ చిక్కుడుకాయలు స్టార్ట్ అవుతాయి మనకి. ఎంత బాగుంది చూసారా. దీనికి పెయిన్ వస్తుందా ఆంటీ అంటున్నారు. పెయిన్ వచ్చిన వాటికి చక్కగా టాల్కమ్ పౌడర్ కానీ బూడిద కానీ చల్లండి. ఇక్కడ చూడండి కొన్ని టమాటాకు కూడా సేమ్ ఇగో సిలోన్ బచ్చలకి వచ్చినట్టే పురుగు వచ్చేసిందండి. ఇవి కూడా మొక్కలు తీసేయడమే. ఇక ఇవి వేస్ట్, మనం ఎంత ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా ప్రయోజనం ఉండదు. ఇట్లా తీసిన వేస్ట్ అంతా నేను గార్డెన్లో వచ్చే వేస్ట్ అంతా ఇక ఒక గ్రో బ్యాగ్ పెట్టుకొని ఇలా నింపుతున్నా అండి. ఇందులోనే కంపోస్ట్ అవుతుంది, లేదా మనం కొత్త మట్టి నింపుతాం కదా, అప్పుడు ఈ చెత్త ఈ వేస్ట్ అంతా నేను వాడుకొని దాంట్లో వేస్తా అండి. చూడండి తోట ఎలా ఉంది ఏంటి అనేది. పైకి వచ్చినామంటే ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. నేనైతే ఇప్పుడు అంతా ఇట్లా మట్టి గుల్ల చేశానండి ఇలా. ఇక్కడ చూడండి, ఇది సన్మిర్చి పైకి చూస్తుందండి. ఇది విత్తనానికి అయితే వదిలేసిన. స్టార్టింగ్లో మన మిద్దె తోటలో ఉండే, మళ్ళీ ఈ వెరైటీ ఒకటే మొక్క దొరికింది నాకు. ఈ సీడ్ అయితే వదిలేసిన. ఇగో అలసందకాయ అయిపోయింది కదండి, మళ్ళీ సీడ్స్ వేస్తే మళ్ళీ మొలకొచ్చినాయి. ఇగో ఇక్కడ, ఇగో ఇక్కడ వేసాను. బీర అయిపో వస్తుంది, అందుకని ఇగో బీర మొక్కలు అంటే విత్తనాలు వేసాను. ఇక్కడ ఇదేమో అదేంటి నేతి బీర అండి. ఇలా నెక్స్ట్ ఇవి అయిపోతుంటే మళ్ళీ మనం విత్తనాలు వేసుకున్నాం అనుకోండి, చక్కగా అవి అందుతాయండి. ఎందుకంటే ఇక ఇది కాసి కాసి ఆకులు ఎర్రబడుతున్నాయి. అంటే ఆకు మొక్క ఏం ఇబ్బంది ఏం లేదండి, మొక్క డిస్టర్బ్ కాలే, కానీ టైం అయిపోయింది. ఇక చాలా రోజుల నుండి కాస్తుంది కదండి. ఎప్పుడో మనం మేల వేసుకున్న విత్తనాలు. ఇక్కడ ఒకటి పాలినేషన్కి రెడీ ఉంది. ఇది పాలినేషన్ చేయాలి ఇప్పుడు నేను. ఇది ఫీమేల్ ఫ్లవర్ అండి. ఇలా కాడ అంటే మొగ్గ వచ్చి కాయ వచ్చిన తర్వాత మొగ్గ వస్తే ఇది ఫీమేల్, ఇది మేల్. దీనికి కాయ లేదు చూసారా. ఈ ఫ్లవర్ తెంపి ఈ పుప్పడికి మనం అంటించాలి. చాలామందికి తెలిసిన విషయమే, నేను కొత్తగా ఏం చెప్పట్లేదు. మనం అందరం మిద్దె తోటలో పాలినేషన్ అనేది కామన్ అండి. ఇక్కడ బొంత పురుగు తోటకు వచ్చినప్పుడు ఇలా కనబడితే వేరి పడేయడమే. నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవాలి, లేదా వేపపిండి స్ప్రే చేయాలి. ఇలా ఉంది మన తోట. అయిపోవచ్చినాయి ఇక బీరకాయలు, అందుకే కొత్త విత్తనాలు వేసాను నేను. ఇదిగోండి, ఇది నిన్న పాలినేషన్ చేసిన. ఇక్కడ ఒక ఫ్లవర్ ఉంది పాలినేషన్కి, చూసారా. చీమలు వస్తున్నాయి, చీమలతోటి కూడా పాలినేషన్ అవుతుందండి. ఇక్కడ చూడండి, ఇప్పుడే డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసుకొని వచ్చి ఇక్కడ పెట్టాను చూడండి. అసలు ఏంటంటే మనకు లాస్ట్ ఇయర్ చాలా వచ్చినాయి. ఈ ఇయర్ ప్రాబ్లం ఏమవుతుందంటే మంకీస్ ఉంచట్లేదండి. మొగ్గ విచ్చుకోకముందే తెంపి తినేస్తున్నాయండి డ్రాగన్ ఫ్రూట్ మొగ్గలు కూడా. చూసారా, ఇది ఒక్కటే వచ్చింది మనకి ఈసారి. ఇంకా ఫ్లవర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, రెండు ఫ్లవర్స్ ఉన్నాయి, ఒకటి రెండు, నిజానికి మూడు ఉండండి. నిన్న మంకీ తెంపుకొని తినేసింది. ఇక టమాటాలు స్టార్ట్ అయినాయండి. మొన్న ఒక మొక్కకి నేను టమాటా చూపించాను కదా, చక్కగా అవి మొత్తం బ్యాగ్ కడితే బ్యాగ్ కూడా తెంపుకొని తినేసిందండి బ్యాగ్తో పాటు. ఇదిగోండి రెడ్ బెండ. ఇప్పుడైతే హార్వెస్ట్కి పెద్దగా కూరగాయలు లేవండి, బెండకాయలే ఎక్కువ వస్తున్నాయి. అక్కడొకటి అక్కడొకటి వంకాయలండి. మీరు చూస్తూనే ఉన్నారు కదా. ఇంకా ఆకుకూరలు కూడా కొంచెం పర్లేదు. ఇక్కడ చూడండి రెడ్ తోటకూర, దీంట్లో ఇది ఒక్కటి వచ్చింది. ఇదేంటా ఏమన్నా ఫ్లవర్స్ వస్తాయా అని ఉంచేసిన అండి. చూడ్డానికి భలే ఉంది ఇది, ఆకు కూడా డిఫరెంట్గా ఉంది. దీని పేరేంటో మీకు ఏమన్నా తెలిస్తే చెప్పండి, ఇదేమన్నా పూల మొక్కనా ఏంటి అనేది. ఇంకా పాలకూర అండి, కొంచెము పుచ్చొచ్చేస్తుందండి పాలకూరకి. ఇదిగో పుదీనా మళ్ళీ వచ్చేసింది చూసారా. ఇక్కడ చూడండి పసుపు, పసుపు కూడా హెల్తీగా ఉంది. శామదుంపల మొక్కలు చూసారా ఎంత బాగున్నాయి. ఇది కూడా పసుపే అండి. తోట బాగానే ఉందండి, కానీ ప్రస్తుతం అయితే వంకాయలును మనకి బెండకాయలే వస్తున్నాయి, కొంచెం ఆకుకూరలు అక్కడక్కడ. ఇక్కడ చూడండి, ఇగో చెర్రీ టమాటా స్టార్ట్ అయినాయి మనకు. ఇది దీంతో రసం చేస్తే అయితే సూపర్ ఉంటుందండి చారు, పుల్లగా ఉంటాయి చెర్రీ టమాటా. చెర్రీ టమాటాతో రసం చేసుకుంటే ఇంకా అద్భుతం. ఇంకా టమాటాలు బాగానే వస్తున్నాయండి, అక్కడక్కడ వస్తున్నాయి. కొన్ని చెర్రీ టమాటా మొక్కలు ఉన్నాయి, టమాటా మొక్కలు ఉన్నాయి. ఏవి ఏమైతాయో తెలియదు, కానీ మన ఫ్రెండ్స్ ఉంచుతారా లేదా అనేదే సమస్య. ఇదిగోండి చెర్రీ టమాటా. ఇది క్యాబేజీ మొక్కలండి. ఇవి నాటుకొని దాదాపు 1 మంత్ అవుతున్నాయి. ఇప్పుడిప్పుడే గ్రోత్ స్టార్ట్ అయినాయండి. ఇది చూసారా, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇంకెందులో వేసానో వెతకాలి ఇంకా. ఇదైతే చిట్టి చేమంతి అండి. మిర్చి అయితే ఇంకా ఇప్పుడే పూత వస్తుందండి, ఇంకెక్కువ స్టార్ట్ కాలేదు మిర్చి. గోంగూర అయితే మంచిగా వస్తుంది. ఇదిగో గోంగూర మొక్క చూడండి ఎంత బాగుంది. ఇక్కడ పూత వచ్చింది, ఇంకా కాయలు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి. ఇది డార్క్ గ్రీన్ కలర్లో ఉంది, సూపర్ ఉంది కదండి. అది ఏ సైజ్ అవుతుందో తెలియదు, మొక్క అయితే హెల్తీగా ఉంది. బర్బడేస్ చెర్రీ మంచిగా ఫ్రూట్స్ అయితే పుష్కలంగా వచ్చినాయి. ఇక మళ్ళీ పూత స్టార్ట్ అయింది, మళ్ళీ కాయలు అవుతున్నాయండి. పాలినేషన్ చెప్పాను కదండి, ఇది ఫ్లవర్ కొంచెం ఇట్లా అంటే కాయలు ఎక్కువ నిలబడుతున్నాయండి. మళ్ళీ కొంచెము వెదర్ చల్లగా ఉంటే కూడా కాత ఎక్కువ వస్తుంది. అసలు కాస్తూనే ఉన్నదండి. నేను అనుకుంటా దీనికి సీజన్తో సంబంధం లేదు కావచ్చండి. మంచిగా సూపర్గా వస్తుంది చూడండి. ఇది ఎంత బాగా వస్తున్నాయి. ఇది ఒక చెమ్మకాయ కూడా కట్ చేసిన అండి, ఒక్కటే లేతగా ఉంది. మంచిగా దొండకాయలలో వేసి మనము వండుకోవచ్చు. నేను బ్లాక్ మిర్చి సీడ్స్ వేసిన అండి. ఇది కూడా ఏం వెరైటీ అవుతుందో తెలియదు, నార్మల్ మిర్చి అయితే కాదు. ఇవేంటో చూడాలి. ఇప్పుడే పూత స్టార్ట్ అయింది. నేను ఒక కాయ మొత్తము విత్తనాలు వేస్తే ఇగో చూడండి, ఒక 3 మొక్కలు అయితే వచ్చినాయి బ్లాక్ మిర్చి. వీటిని ప్రాణంలాగా కాపాడాలి. నాకు తెలిసి అయితే ఇది బ్లాక్ బుల్లెట్ మిర్చి అండి.
బంతి మొక్కలు కూడా పెట్టినా అండి ఈసారి. ఎర్ర పంట కదండి, అంటే మనకు వేరే వాటికి పెస్ట్ రాకుండా ఇది అట్రాక్ట్ చేస్తుంది. అందుకని మిద్దె తోటలో బంతి మొక్కలు కంపల్సరీ వేసుకోవాలి. ఈసారి అయితే నాకు స్వాతి ఇచ్చిందండి బంతి నారు, మొక్కలు ఎదిగిన తర్వాత ఇచ్చింది. అక్కడొకటి అక్కడొకటి మిద్దె తోటలో పెట్టాను, చక్కగా ఎదుగుతున్నాయి. నల్లేరు అయితే 2 సార్లు హార్వెస్ట్ చేసిన చక్కగా పచ్చడి చేసుకున్నామండి. ఈ నల్లేరును కూడా బొంత పురుగు వదలట్లే, కొంచెము పెరిగితే చాలు అయ్యో లాగించేస్తుంది. ఇక్కడ ఉంది చూడండి, అసలు దీనికి కూడా కాళ్ళ నొప్పులు ఉన్నట్టున్నాయి ఇది. అందుకే కాల్షియం ఎక్కువ ఉన్న నల్లేరుని తింటుంది. మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయని దానికి కూడా తెలిసిపోయినట్టుంది, అందుకే అది కూడా తింటుందండి. ఇక్కడ చూడండి సపోటా అయితే సూపర్గా వచ్చిందండి ఈసారి. చాలా హెల్దీగా ఉంది ప్లాంట్. చూడండి ఎంత హెల్దీగా ఉందో. మొగ్గలు కూడా ఎట్లా వచ్చినాయి చూడండి, ఎంత పుష్కలంగా వచ్చినాయి. మొక్క కూడా చాలా హెల్దీగా ఎదుగుతుంది చూడండి. ఇది కలర్ చూడండి అసలు ఎంత గ్రీన్గా ఉంది. ఓకే అండి, ఈ చిన్న వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. చిన్నగా మిద్దె తోట అప్డేట్స్ అండి. ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి.